హాయ్.
நடிகருக்கு வணக்கம்.
హాయ్.
మీ పేరు?
శ్రావణి.
ఏం చేస్తుంటారు?
Software engineer.
Software engineer, okay. మీకు తెలిసిన ఏవైనా ఒక ఫైవ్ యూపీఐ యాప్స్ చెప్పండి.
PhonePe, Google Pay, WhatsApp, Paytm, CRED.
Okay, next question, direct marketing అంటే ఏంటి?
డైరెక్ట్ మార్కెటింగ్ అంటే డైరెక్ట్గా వచ్చి అడుక్కుంటారు.
కదా.
అంటే లైక్ డైరెక్ట్గా వచ్చి చెప్తారు, లైక్ మా ప్రోడక్ట్ ఇది అది అని చెప్పి ఎక్స్ప్లెయిన్.
ఒకవేళ ఇండైరెక్ట్ మార్కెటింగ్ అంటే?
వాళ్ళు ఆ ప్రోడక్ట్ గురించి బయటికి చెప్పకుండా ఇండైరెక్ట్ వేస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం తెలియకుండా మనం కొనేసుకుంటాం అనమాట.
ఒక్కసారి ఆ అమ్మాయి జా అని లెగుస్తుందండి.
ఓకే, అండ్ క్యాన్సిల్ చెక్ అంటే ఏంటి?
చెక్ క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ చెక్ అంటే మనం చెక్ మీద క్యాన్సిల్ అని రాస్తాం, అంతే.
అంతే. So like bank details provide చేయడానికి యూజ్ చేసేది. Okay, and last question, U P I full form ఏంటి?
యూపీఐ తెలీదు, వాడతాం అంతే, తెలీదు.
That I think వాటో what.
Okay, and bit coin అంటే ఐడియా ఉందా?
Bitcoin digital currency.
That's good, thank you.
Thank you.
Hi, మీ పేరు?
Hi. రేవంత్.
ఏం చేస్తుంటారు?
యాక్సెంచర్లో ఎంప్లాయీ.
ఓకే, సో మీకు సింపుల్ ఇంట్రెస్ట్కి కాంపౌండ్ ఇంట్రెస్ట్కి డిఫరెన్స్ తెలుసా? ఏంటి?
సింపుల్ ఇంట్రెస్ట్ అంటే నార్మల్ ఇంట్రెస్ట్.
కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే?
చక్రం వడ్డీ.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
అంటే ఓకే, అంటే ఎలా పడుతుంది?
చక్రాలతో పడుతుంది.
Okay, next question, five U P I apps చెప్పండి, ఎనీ ఫైవ్.
ఫైవ్ అంటే Google Google Pay, PhonePe, Paytm, CRED, ఇంకోటి ఏదో వేసుకున్నాను.
ఇంకేం యూజ్ చేయరా?
నేను రెండే, గూగుల్ పే, ఫోన్పే అంతే. పేటిఎంకి ఏదో కేవైసీ అడిగా, నాకు తెలుసు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఓకే, యూపీఐకి బిట్ కాయిన్కి డిఫరెన్స్ ఏంటి?
ఐడియా లేదు.
Idea. Okay, and the last question, ఒక ఇన్కమ్ వచ్చి ఒక ఫోర్ సోర్సెస్, మీకు ఇన్కమ్ తీసుకొచ్చి ఎనీ ఫోర్ సోర్సెస్ చెప్పండి.
అన్ని సోర్సులు ఒకటే యాక్సెంచర్ అని చెప్పాను కదా.
నార్మల్గా అయితే బయట ఇంకేం చేయొచ్చు ఇన్కమ్ రావడానికి, ఓన్లీ శాలరీడ్ కాకుండా?
శాలరీ కాకుండా అంటే పార్ట్ టైం జాబ్ చేయొచ్చు,
ఇంకా
బిజినెస్ చేయొచ్చు, ఏదైనా మనకైనా ఐడియా ఉంటే ట్రై చేయొచ్చు, ఏదైనా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం, లేదా సోషల్ మార్కెటింగ్ అలాంటివి.
ఓకే ఫైన్. మీకు పిఎఫ్ బేసిక్గా డిటెక్ట్ అవుతుంది కదా, అంటే కట్ చేస్తారు కదా, ఎంత పర్సెంట్ కట్ చేస్తారు?
పర్సెంట్ ఐడియా లేదు, మాకంటూ పర్టికులర్ అమౌంట్ అని చెప్పి ఇంత డిడక్ట్ చేస్తున్నారు మా మా ప్రస్తుతం మా ప్యాకేజ్ సంబంధించి.
సో ఎప్పుడైనా క్యాల్కులేట్ చేసుకున్నారు ఎంత పర్సెంట్ కట్ అవుతుంది, ఎంత పర్సెంట్ కట్ అవ్వాలి బేసిక్గా అయితే?
అది క్యాలిక్యులేట్ చేయలేదండి.
Okay, thank you.
Hi, మీ పేరు?
Hi, అభిరామ్.
ఏం చేస్తుంటారు?
I'm freelancer.
Okay, freelancer. So me first question వచ్చేసరికి యూపీఐకి బిట్ కాయిన్కి డిఫరెన్స్ ఏంటి?
యూపీఐ అనేది జనరల్గా ఒక యూనిఫైడ్ ఇంటర్ఫే పేమెంట్ ఇంటర్ఫేస్. అది అది మన గవర్నమెంట్, మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కంట్రోల్లో ఉంటుంది. దాని గవర్నమెంట్ అథారిటీస్ కానీ ఇట్లాంటి ఎవరో ఒకరు ఉంటారు. బట్ బిట్ అన్లైక్ బిట్ కాయిన్కి అలా ఉండరు. So it's central authority. అది డిఫరెంట్గా ఉంటుంది. ఎవరు ఇండిపెండెంట్గా వాళ్ళు పెట్టుకోవచ్చు కావాలితే.
Okay, any five insurance company names చెప్పగలరా?
Insurance the L I C is the best.
A.
Nothing much నాకు గుర్తు.
All banks have their life insurance, right?
Yeah, right right ఐసిఐసిఐకి ఉంది, ఎస్బీఐకి ఉంది, ఇట్లా ఉన్నాయి. బట్ మోర్ ఓవర్ ఎల్ఐసికి ఎందుకు తీసుకుంటారంటే దాని స్టాక్ ఉన్న విలువ అలాంటిది. సో ఎవరి మైండ్లో అయినా సరే లాంగ్ టర్మ్ కావాలనుకుంటే ఎల్ఐసిలో పెడతారు.
Okay, and what is the difference between normal returns and abnormal returns? Any idea?
Yeah, ఇప్పుడు నార్మల్ రిటర్న్స్ అనేది ఎలా ఉంటుందంటే మనం ఏదైనా ఒకటి ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న దానికి జనరల్గా మనం పెట్టుకున్న నమ్మకం లాంటిది. అబ్నార్మల్ అనేది మనం అనుకోలేం, ఎందుకంటే ఒక్కోసారి మనకు తక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు. సో దాని మీద నమ్మకం పెట్టుకోలేం.
Okay, and the last question, cancel cheque అంటే ఏంటి, రిటర్న్ చెక్ అంటే ఏంటి?
రిటర్న్ అన్నది మన అకౌంట్లో మనీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బౌన్స్ కూడా అవ్వచ్చు. బట్ క్యాన్సిల్డ్ అన్నది మనం క్యాన్సిల్ చేయడం because of some other terms, like మనం ఇవ్వాల్సిన దానికి వేరే దానికి ఇచ్చినప్పుడు అలాంటిది.
Okay, thank you. Hi, మీ పేరు?
Hi, హేమంత్, software engineer.
ఏం చేస్తుంటారు? So my first question, మీకు ఎట్ ఏ టైం ఒక ట్వెల్వ్ క్రోర్స్ ఇస్తానన్నాను, ఆర్ ప్రతి ఇయర్ ఫిఫ్టీ ల్యాక్స్, ఏది చూస్ చేసుకుంటారు, ఎందుకు?
ప్రతి ఇయర్ ఫిఫ్టీ ల్యాక్స్ షిఫ్ట్ చేసుకుంటాం, నేను ఉన్నంతకాలం వస్తుంది కాబట్టి.
ఎందుకు? ఓ at a time twelve crores అయినా పెద్ద విషయమే కదా.
అది తక్కువే కదా, నేను ఒక డెబ్బై సంవత్సరాలు బతికితే అదే ఎక్కువ వచ్చినట్టు కదా.
మేబీ ఇప్పుడు మీరు ఒకవేళ కానీ ఫిక్స్డ్ డిపాజిట్ చేశారనుకో, నేను ఇచ్చిన twelve crores every year sixty lakhs వస్తుంది, మోర్ దెన్ ఫిఫ్టీ ల్యాక్స్. ఎందుకు అది చూస్ చేసుకోకూడదు?
ఎందుకు ఎప్పుడు వేరియబుల్ పే కన్నా మనం నెల నెల వచ్చేదే చూస్ చేసుకోవడం బెస్ట్ అని నా ఒపీనియన్.
Okay, and my second question, simple ఇంట్రెస్ట్కి కాంపౌండ్ ఇంట్రెస్ట్కి డిఫరెన్స్ ఏంటి?
సింపుల్ ఇంట్రెస్ట్ అంటే మన ప్రిన్సిపల్ అమౌంట్కి వచ్చే ఇంట్రెస్ట్ ఓన్లీ సింగిల్ టైం వస్తుంది, అది ఫిక్స్డ్. ఫైవ్ ఇయర్స్ అయితే ఫైవ్ ఇయర్స్. అదే కాంపౌండ్ ఇంట్రెస్ట్ అయితే మనం ఫైవ్ ఇయర్స్ తీసుకుంటే కనుక వచ్చిన సింపుల్ ఇంట్రెస్ట్, వచ్చిన ప్రిన్సిపల్ అమౌంట్ ప్లస్ ఇంట్రెస్ట్ కలిపి నెక్స్ట్ ఇయర్కి ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి అలా వస్తుంది.
Okay, and my third question, any five insurance company names.
L I C, New India Insurance Company, Tata A I G, తర్వాత హెచ్డిఎఫ్సి ఇన్సూరెన్స్ ఉంది. ఆ, అంతే తెలుసు నాకు.
Okay, and my last question, old రెజిమ్కి new రెజిమ్కి difference.
Old రెజ్యూమ్కి new రెజ్యూమ్కి డిఫరెన్స్ అంటే నాకు అంత ఐడియా లేదు, కానీ ఓల్డ్ రెజ్యూమ్ అనేది ఓన్లీ కాన్స్టెంట్ అమౌంట్ వస్తుంది. బట్ న్యూ రెజ్యూమ్ అనేది ఆ, మనకి వేరియబుల్ కింద వస్తుంది, అంటే ఆ, ఒకసారి ఇచ్చేస్తారని చెప్పి అది ఐడియా ఉంది నాకు amount.
అచ్చా, okay, thank you, thank you so much.